Welcome to our channel. నేను మీ nivvaasvalmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే మ్యారేజ్ గురించి, about marriage. ఇది ఒకటి ముఖ్యమైనది. మ్యారేజ్ ఏంటిది? ఇది పెళ్లి కాని వాళ్ళకి మనం సూచిస్తాం అన్నమాట.
ఆ!
పెళ్లి కాని వాళ్ళు కనుక మనకి ముప్పై వేలు సర్వీస్ తీసుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి ఇది ఇస్తాం.
ఆ!
నేను విడివిడిగా ఇది ఎవరిని అడిగితే ఇవ్వను, వాళ్ళు సర్వీస్ తీసుకున్న వాళ్ళకే ఇస్తాను.
ఆ! ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక పదివేలు తీసుకొని ఇది ఇవ్వచ్చు, కానీ మనం ఈ పని అంతా చేసుకోవాలి, వర్క్ అంతా చేసుకోవాలి.
ఆ! వర్క్ ఎక్కువ. ఇప్పుడు మొదటి వర్కే ఇదయింది. name correction work అయింది.
అవును, అందుకని ఇందులో ఏముంటుంది about marriage అంటే దీనిలో ఏముంటుంది అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అనేది ఉంటుంది.
ఇది రెండో స-
అంటే ఇక్కడ మనకి ఒక న్యూమరాలజిస్ట్గా మనకు ఒకటి అర్థం అవ్వాలి. మ్యారేజ్ అవ్వటం అనేది అసలు ఎలా జరిగింది ఒక మనిషి మనిషి యొక్క పరిస్థితిలో అంటే, ప్రతి మనిషికి మూడు సందర్భాల్లో మ్యారేజ్ ఉంటుంది. ప్రతి మనిషికి కూడా మూడు సందర్భాల్లో మ్యారేజ్ యోగం ఉంటుంది. అది ఏ సందర్భం? స్టార్టింగ్ వచ్చింది. ఈ స్టార్టింగ్లో గనక మనం గనక దాన్ని అవాయిడ్ చేస్తే, అంటే సందర్భం వచ్చింది కానీ మనం చేసుకోం. అంటే ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, నాకు టెన్త్ క్లాస్ అయిపోయింది, నా వయసు పదిహేడేళ్ళు. ఇప్పుడు నాకు ఒక మంచి ఆఫర్ వచ్చింది పెళ్లి చేసుకోమని. నేనేం చేస్తాను, నేను ఇంకా చదువుకోవాలి, నేను పెళ్లి చేసుకుని అంటాను. అంటే ఇక్కడ నాకు పెళ్లి యోగం ఉంది, కానీ నేను దాన్ని వదిలేస్తున్నాను. ఇది ఒకటో సందర్భం. రెండో సందర్భం ఏంది, నేను చదువుకున్నాను, ఒక ఏడేళ్ళు చదువుకున్నాను, ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పుడు వచ్చింది మళ్ళీ యోగం. కానీ ఇప్పుడేమంటాను నేను, నా లైఫ్లో సెటిల్ అవ్వాలి, జాబ్ రావాలంట.
జాబ్.
సో ఇక్కడ రెండోది పోతుంది. మరి ఇంకా జాబ్ వచ్చేసరికి మళ్ళీ ఒక మూడేళ్ళు పడింది అనుకోండి, ఇరవై ఏడు. ఇప్పుడు వచ్చింది యోగం, ఇప్పుడు తప్పదు ఇంకా. అదే ఈ ఇరవై ఏడు అనేది మనకి కొన్ని దోషాల కారణంగా బాగా నెగిటివ్ ఉండటం కారణంగా ముప్పై రెండు అయింది, ముప్పై ఐదు అయింది, నలభై రెండు కూడా అయింది. అంటే వాళ్ళకి మొదటి రెండు ఉంటాయి, ఇక మూడోది ఉంటుంది. కానీ ఈ దోషాల కారణంగా, నెగిటివ్ కారణంగా ఏమైంది, ఇది ఇది కూడా లేట్ అవుతుంది. అట్లా ఇట్లా మూడు సందర్భాలు ఉంటాయి. మనం ఫస్ట్ ఏం చేస్తామంటే దీంట్లో ఒక మనిషికి ఉన్న మూడు సందర్భాలు ఏమిటి అనేది కనుక్కుంటాం. ఇంకొకటి ఏమైందంటే, ఫస్ట్ ఇక్కడే జరిగింది అనుకోండి పెళ్ళి, ఆ ఇద్దరికి కుదరలేదనుకోండి, మంచి డేట్లో మ్యారేజ్ చేసుకోలేదనుకోండి, ఇద్దరికి డైవర్స్ అవుతుంది అనుకోండి, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ ఎప్పుడు ఉంటుంది యోగం అంటే ఇక్కడ ఉంటుంది. ఇలా కూడా మనం చూసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా మనకి మ్యారేజ్ ఎప్పుడు జరుగుతుంది అనే అంశాన్ని మనం కూలంకషంగా చర్చించడానికి ఇది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్ ఏంటంటే, లైఫ్ పార్ట్నర్, ఇప్పుడు అబ్బాయి అనుకోండి, వచ్చే అమ్మాయి, ఆ అమ్మాయి ఎలాంటి డేట్లో పుట్టి ఉండాలి అంటే ఇక్కడ డేట్లో అంటే అర్థం ఏంటంటే డేటు, మంత్, ఈ మూడు కూడుకుంటే వచ్చే నెంబర్ ఏదై ఉండాలి, డెస్టినీ ఏదై ఉండాలి, ఎలాంటి డెస్టినీ అమ్మాయి కావాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్లో కూడా, బర్త్ డేట్లో కూడా ఏ బర్త్ డేట్ అమ్మాయి అయితే ఈ బర్త్ డేట్ అబ్బాయికి అనుకూలంగా ఉంటుంది, యాంటీ లేకుండా. ఉదాహరణకి ఇప్పుడు ఏడో సంఖ్యలో ఒకరు పుట్టారు. ఈ ఏడో సంఖ్యలో పుట్టిన వాళ్ళని ఏమంటామంటే బాగా మేధావులు, ముదురులు. అంటే అందరూ ఒక దారిలో వెళ్తే వీళ్ళు ఇంకొక దారిలో వెళ్తారు. వీళ్ళని ఎవరు భరించలేరు. వీళ్ళని భరించగలిగేది ఒక్క ఐదో సంఖ్య వాళ్ళు. అప్పుడు ఐదో సంఖ్య వాళ్ళ అమ్మాయిని చూడాలి మనం. ఐదో సంఖ్య అంటే ఏంది? ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ఈ డేట్లో పుట్టిన వాళ్ళని చూడాలి మనం. ఇట్లా ఎప్పుడు తెలుస్తుంది మీకు ఇది? మీకు ఇచ్చిన మెటీరియల్ లక్షణాలు ఉన్నాయి ఒక్కొక్కరి, ఆ లక్షణాలన్నీ మీకు తెలిసినప్పుడే ఇది అర్థమవుతుంది అన్నమాట. అట్లా ఇది రెండవ పాయింట్. ఇక మూడో పాయింట్ ఏంటంటే, మూడో పాయింట్ విషయానికి వస్తే ఈ యొక్క మ్యారేజీ డేట్ని మనం ఎలా ఫిక్స్ చేయాలి, ఇద్దరికి సంబంధించి మ్యారేజీ డేట్ని మనం ఎలా ఫిక్స్ చేయాలి, ఈ మూడు అంశాలు మనం దీనిలో నేర్చుకుందాం. అంటే ఒక పర్సన్ మన దగ్గరికి కరెక్షన్కి వచ్చి నాకు ఎప్పుడు వివాహం అవుతుంది, వివాహం చేసుకునేటువంటి పర్సన్ అంటే లైఫ్ పార్ట్నర్ ఏ సైడ్ నుంచి నాకు సూటబుల్గా ఉంటారు, నేను ఎప్పుడు వివాహం చేసుకోవాలి, ఇలాంటివన్నీ అడిగినప్పుడు మనం అతనికి ఏం చేస్తామంటే about marriage అనే ఒక టాపిక్ని తీసుకుంటాం. ఇది కంప్లీట్గా అతని చార్ట్ నుంచే తీసుకోవాలి. అయితే ఇది చేయడానికంటే ముందు అతని చార్ట్లో మనకేమి తెలియాలి అంటే, ఒకటి లక్కీ సైడ్ తెలియాలి, రెండు వీరి యొక్క లగ్నం తెలియాలి, మూడు వీరి యొక్క డెస్టినీ తెలియాలి, నాలుగు వీరి యొక్క బర్త్ డేట్ తెలియాలి. ఈ నాలుగు విషయాలు తెలిస్తేనే మనం వారి యొక్క మ్యారేజ్ గురించి మనం డీటెయిల్డ్గా చూడగలుగుతాం. ఈ నాలుగు మనకేమున్నాయో చెప్పండి. ఎగ్జాంపుల్కి లక్కీ సైడ్ ఏముంది? వీరికి ఈస్ట్ అండ్ నార్త్ రెండు లక్కీ సైడ్లు ఉన్నాయి. ఇలా రేర్గా వచ్చిందండి, జనరల్గా ఒకటే ఉంటుంది, వీరికి రెండు ఉన్నాయి. ఓకే, లగ్నం అండి. ఓకే, వీరి యొక్క లగ్నం వచ్చేసి మకరం. వీరి యొక్క లగ్నం మకరం. వీరి యొక్క డెస్టినీ ఒకటి. నెక్స్ట్ బర్త్ డేట్, వీరి యొక్క బర్త్ డేట్ ఏంటండి?
పది ఏడు
పది. ఇవి ఒక పర్సన్కి, అంటే ఇప్పుడు మనం ఎవరికైతే మ్యారేజ్ గురించి చూడబోతున్నామో ఆ పర్సన్ యొక్క ఈ డీటెయిల్స్ తెలిసి ఉండాలి. లక్కీ సైడ్, లగ్నం, డెస్టినీ, బర్త్ డేట్. మరి ఇవి ఎలా తెలుస్తాయి? మన దగ్గర name correction చేయించుకొని ఉంటే ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఒకవేళ మీరు వీడియోస్ చూసి చేసుకోవాలంటే ఇవి తెలుస్తాయి, రెండు మూడు నాలుగు. ఇది తెలియదు, లక్కీ సైడ్ తెలియదు. లక్కీ సైడ్ ఏదో ఒకరికి డిసైడ్ చేయాలంటే దాదాపుగా మనకి ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు టైం పడుతుంది. అంటే అన్ని గంటల టైం తర్వాత అష్టక వరకుని మాన్యువల్గా వేసుకున్న తర్వాత మాత్రమే మనకి లక్కీ సైడ్ అనేది తెలుస్తుంది. ఓకే, సరే, ఇప్పుడు మనం మ్యారేజ్ గురించి చూడాలి. About marriage. దీనికి ఫస్ట్ ఏం చేయాలంటే మనం వీరి యొక్క లగ్నం మకరం కాబట్టి దీని యొక్క వైబ్రేషన్ రాసుకోవాలి. మకరం యొక్క వైబ్రేషన్ అంటే చాల్దియన్లో సంఖ్యలు కాదు, వైబ్రేషన్. మకరానికి వైబ్రేషన్ ఏంటి? ఎనిమిది. ఇది వైబ్రేషన్. మనకి గ్రహాల యొక్క మొత్తం వైబ్రేషన్ నలభై ఒకటి. ఇది ఫార్ములా, అది దేనికైనా అదే నలభై ఒకటి. ఇప్పుడు మొత్తం ఎంత? నలభై తొమ్మిది. ఇది ఫస్ట్ డిసైడ్ చేయాలి. అంటే వారి లగ్నం ఏదో ఆ లగ్నం యొక్క వైబ్రేషన్ రాసుకోవాలి, తర్వాత గ్రహముల యొక్క మొత్తం వైబ్రేషన్ రాసుకోవాలి, మొత్తం కూడుకొని ఇక్కడ వేసుకోవాలి. ఈ నలభై ఒకటిని గ్రహముల యొక్క మొత్తం వైబ్రేషన్ అంటారు. ఈ నలభై ఒకటి ఎలా వస్తుందంటే వరుసగా వైబ్రేషన్ చూడండి. రవికి ఒకటి, చంద్రుడికి ఏడు, కుజుడికి ఆరు, బుధుడికి ఐదు, గురువుకి మూడు, శుక్రుడికి తొమ్మిది, శనికి ఎనిమిది, రాహుకి రెండు. ఇవి అంటే గ్రహములు మొత్తం వైబ్రేషన్ తీసుకునేటప్పుడు కేతువుని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే రాహు కేతువులు అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి, అంటే ఒక చోట ఉండవు. కాబట్టి ఇక్కడ వరకే తీసుకోవాలి మనం. ఇవన్నీ ఒక చోటకు వచ్చే అవకాశం ఉంది, కానీ రాహు కేతువులు ఒక చోటకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ కేతువుని మనం అవాయిడ్ చేయాలి, తీసుకోకూడదు. సో రెండు ఎనిమిది పది పంతొమ్మిది ఇరవై రెండు ఇరవై ఏడు ముప్పై మూడు నలభై నలభై ఒకటి ఈ విధంగా గ్రహంలో మొత్తం ఉంటుంది. ఇది మనం ప్రతిసారి చేసుకునే అవసరం లేదు, ఫిక్స్డ్. ఇంకా గ్రహంలో మొత్తం నలభై ఒకటి అని ఒక ఫార్ములాగా భావించాలి. సో ఇప్పుడు మొత్తం టోటల్ చేస్తే ఎంత వచ్చింది? ఫార్టీ నైన్ వచ్చింది టోటల్ చేస్తే. ఇప్పుడేం చేయాలంటే వయస్సూచి కనుక్కోవాలి. వయస్సూచి అని ఉంటుంది. వయస్సూచి అంటే అర్థం ఏంటంటే మనం ఏ భావం గురించి మనం చూసుకుంటున్నామో లేదా మాట్లాడుతున్నామో లేదా లెక్కిస్తున్నామో ఆ భావానికి సంబంధించినటువంటి భావ సూచన.
వయస్సూచి అంటే ఏ భావం గురించి మనం లెక్కిస్తున్నామో ఆ భావానికి సంబంధించిన భావ సూచన, అంటే సూచించడం. ఈ భావం ఎంత ఉంది, ఎంత శక్తిలో ఉంది, ఎంత ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది అనమాట.
ఆ, ఆ,
దీన్ని వయస్సూచి అంటారు. ఇప్పుడు మనం వయస్సూచి కనుక్కోవాలి. వయస్సూచి కనుక్కోవటానికి మనం ఏ అంశాన్ని తీసుకున్నామో ఆ అంశాన్ని తీసుకోవాలి. ఫస్ట్ మనం ఏంటి మనం తీసుకున్న అంశం? వివాహం. మనం వివాహం అనే అంశం తీసుకున్నాం. దీనికి ఏ ఏ భావాలు ఉంటాయి? రెండు, ఏడు, పదకొండు. అంటే ఒక వివాహం గురించి మనం డిస్కషన్ చేయాలంటే రెండో భావం, ఏడో భావం, పదకొండో భావాలని చూడాలి. సో వీటిలో ఏ ఏ బిందువులు ఉన్నాయో చూద్దామండి. ఓకే, ఇది వీరి యొక్క సర్వాష్టక వర్గు. సర్వాష్టక వర్గులో ఎప్పుడైనా సరే ఫోర్ ట్వంటీ నైన్ బిందువులు ఉండాలి. ఈ విధంగా సర్వాష్టక వర్గు మనం ముందే రెడీ చేసుకుని ఉండాలి. ఇప్పుడు చూసినట్లయితే మనం రెండు, ఏడు, పదకొండు భావాలు రాసుకోవాలి. రెండో భావం వీరిది ఎక్కడ పడింది అనేది వీరి యొక్క రాశి చక్రాన్ని చూసినట్లయితే రెండో భావం కుంభంలో పడింది. కుంభం. సో కుంభంలో ఎంత ఉంది మనకి? ఇక్కడ నుంచి మేషం, వృషభం ఇలా చూసుకుంటే కుంభంలో ఇరవై ఏడు బిందువులు ఉన్నాయి, ఇరవై ఏడు. నెక్స్ట్ ఏడో భావం చూద్దామండి. ఏడో భావం వచ్చేసి ఎక్కడ పడింది?
కర్కాటకం కర్కాటకం
కర్కాటకంలో పడింది. ఏడో భావం కర్కాటకంలో పడింది. కర్కాటకం అంటే మనకి ముప్పై బిందువులు. నెక్స్ట్ పదకొండవ భావం ఎక్కడ పడిందో చూసినట్లయితే
రుచి రుచికు
వృశ్చికం. వృశ్చికానికి చూసినట్లయితే మనం నలభై మూడు బిందువులు ఉన్నాయి. ఈ విధంగా రెండు, ఏడు, పదకొండు భావాలకు మనం ఆ బిందువులు రాసుకోవాలి అన్నప్పుడు వీరి యొక్క సర్వాష్టక వరకు మనం వేసుకుని ఉండాలి. అలాగే రాశి చక్రంలో భావాలు ఏ ఏ రాశిలో ఉన్నాయో చూసుకోవాలి. ఇప్పుడు రెండో భావం చూసినట్లయితే వీరికి కుంభరాశిలో ఉంది. మరి కుంభరాశిలో మనకి ఎన్ని డిగ్రీలు ఉన్నాయని చూస్తే ఇరవై ఏడు బిందువులు ఉన్నాయి. మరి కుంభరాశిలో వీరికి ఎన్ని బిందువులు ఉన్నాయో చూస్తే ఇరవై ఏడు ఉన్నాయి. మరి ఏడో భావం వచ్చేసి వీరికి కర్కాటక రాశిలో పడింది. మరి కర్కాటక రాశిలో ఎన్ని బిందువులు ఉన్నాయో చూస్తే ముప్పై బిందువులు ఉన్నాయి. అలాగే పదకొండో భావం వచ్చేసి వీరికి వృశ్చిక రాశిలో పడింది. వృశ్చిక రాశిలో ఎన్ని బిందువులు ఉన్నాయో చూస్తే నలభై మూడు బిందువులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం టోటల్ చేయాలి. మూడు ఏడు పది సున్నా ఒకటి ఐదు మూడు ఎనిమిది రెండు పది. సో మొత్తం వంద బిందువులు వచ్చాయి. ఇప్పుడు lagna suchi అనేది రాసుకోవాలి మనం. లగ్న సూచి is equal, మరి లగ్న సూచిలో ఎలా వస్తుంది అంటే మనకి మొత్తం బిందువులు ఎన్ని?
ఇదే
నాలుగు ఇరవై తొమ్మిది. మరి ఇంతవరకు ఎన్ని బిందువులు వచ్చాయి? వంద. మరి మనకి ఇక్కడ టోటల్ ఎంత వచ్చింది? ఏది గ్రహాల యొక్క మొత్తం వైబ్రేషన్ ఫార్టీ నైన్ వచ్చింది. కాబట్టి మనం ఏం చేయాలి? వంద ఇంటూ ఫార్టీ నైన్ బై ఈ నాలుగు వందల ఇరవై తొమ్మిది వేసుకోవాలి. ఇది ఫార్ములా. మనం దేనికైతే lagna suchi చూస్తున్నామో, ఇక్కడ దేనికి చూస్తున్నాం? రెండు ఏడు పదకొండు భావాల మొత్తానికి చూస్తున్నాం. దేనికైతే lagna suchi చూస్తున్నామో అది ఇంటూ గ్రహముల మొత్తం యొక్క వైబ్రేషన్ బై మొత్తం టోటల్ సర్వాష్టక వరకు బిందువులు. ఇది ఫార్ములా. ఇప్పుడు ఇక్కడ మనం వంద ఇంటూ నలభై తొమ్మిది బై నాలుగు వందల ఇరవై తొమ్మిది మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే ఇది eleven point four two one nine వస్తుంది. ఇది lagna suchi. తర్వాత సహాయ lagna suchi కూడా తీసుకోవాలి మనం. సహాయ lagna suchi ఏదైనా మనం ఒకటి గనక మనం పరిశోధించాలన్నా దాన్ని మనం కనుక్కోవాలన్నా రెండు ఉంటాయి. lagna suchi ఉంటుంది, సహాయక lagna suchi ఉంటుంది. సహాయక lagna suchi ఇది ఎలా వచ్చిందంటే మనం ఏ ఏ టాపిక్ అయినా సరే మూడు భావాలు వస్తాయి. ఈ మూడు భావాల్లో మధ్యలో ఉన్న భావంతో చేసేదే సహాయక సూచి. మరి మధ్యలో ఉన్న ఏడో భావం, ఏడో భావం అంటే ఏంటి? ముప్పై బిందువులు ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి మరి? ముప్పై ఇంటూ నలభై తొమ్మిది గ్రాముల మొత్తం వైబ్రేషన్ బై నాలుగు వందల ఇరవై తొమ్మిది. ఇప్పుడు దీన్ని క్యాలిక్యులేట్ చేయాలి మనం.
చేయరా?
ముప్పై ఇంటూ నలభై తొమ్మిది బై నాలుగు ఇరవై తొమ్మిది అంటే ఎందుకు ఈ సహాయ సూచి, సహాయ lagna suchi అంటే మనకి ఏ టాపిక్ని కనుక్కోవాలన్నా మూడు భావాలు తీసుకుంటాం కదా, ఇందులో మధ్యలో ఉన్నదే మెయిన్ భావం, ఇక అటు ఇటు ఉన్నది వాటికి సహాయం చేసే అనమాట. అందుకని మనం టోటల్గా లగ్న సూచికను తీసుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా కావాలి కాబట్టి దీన్ని మనం సహాయంగా తీసుకోవాలి. సహాయ lagna suchi ఎంత వచ్చింది క్యాల్కులేషన్ చేస్తే?
Three point four four two six five.
Three point four two six five. ఈ విధంగా లగ్న సూచిని, లగ్న సహాయక లగ్న సూచిని మనం తయారు చేసుకోవాలి. ఇది ఒక వివాహానికే కాదు, ఏ టాపిక్ అయినా మనం ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఇక వివాహం ఎప్పుడవుద్దో ఎలా తెలుసుకోవాలి? దీనికి మూడు ఉంటాయి, మూడు సందర్భాలు ఉంటాయి. అంటే మనకి ఒక లైఫ్, ఒకరి లైఫ్లో వివాహం జరిగే సందర్భాలు మూడు ఉంటాయి. ఒకటి వచ్చినప్పుడు మనం విద్యాభ్యాసంలో ఉంటే దీన్ని స్కిప్ చేస్తాం మనం, దీన్ని స్కిప్ చేస్తాం మనం. సో దాన్ని స్కిప్ చేసి రెండో అవకాశం కోసం వెయిట్ చేస్తాం. అప్పటికల్లా ఎడ్యుకేషన్ అయిపోయి మళ్ళీ లైఫ్లో సెటిల్ అయ్యి అప్పుడు రెండోది వస్తుంది. అప్పటికి కొంతమంది లైఫ్లో సెటిల్ అవ్వడం అనుకోండి, అది కూడా స్కిప్ చేస్తారు. అప్పుడు మూడో దానికి అందుకోవటం జరిగింది. కొంతమంది అతి తెలివితేటలతో ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో సాధించాలని మూడు మిస్ అవుతారు. ఇది వారి చేతులారా అయ్యేది కాదు, వారి యొక్క లైఫ్ చార్ట్లో ఉన్నటువంటి నెగిటివ్స్ కారణంగా అయ్యేది. అలాంటి వాళ్ళకి మరలా మనం ఏం చేయాలంటే ఆ కారణాన్ని కనుక్కోవాలి. అంటే అది పునర్పు దోషం ద్వారా అవుతుందా, కాలసర్ప దోషం ద్వారా అవుతుందా, లేదా కుజ దోషం ద్వారా అవుతుందా అనే అంశాలు కనుక్కొని దానికి సంబంధించి ఇంకా ఎక్కువగా ఉండే సౌండ్ ఫ్రీక్వెన్సీని మనం సెట్ చేయాలి పేరులో. ఓకే, ఇప్పుడు మూడు సందర్భాలు వస్తాయి. ఈ మూడు సందర్భాలకి ఇక్కడ మన రూల్ ఏంటంటే, ఫస్ట్ సందర్భానికి ఈ యొక్క lagna suchiని రెట్టింపు చేయటం, రెట్టింపు చేయాలి, ఇది ఫస్ట్ది. రెండోది ఏంటంటే లగ్న సూచిని రెట్టింపు చేసి సహాయక lagna suchi ఒకసారి వేసుకొని కూడుకోవటం, ఇది రెండోది. మూడోది ఏంటంటే లగ్న సూచిని రెట్టింపు చేయాలి, సహాయక లగ్న సూచిని రెట్టింపు చేయాలి. ఈ మూడు. ఫస్ట్ది ఏంటంటే లగ్న సూచిని రెట్టింపు చేయటం, రెండోది ఏంటంటే లగ్న సూచిని రెట్టింపు చేయటం ప్లస్ లగ్న సహాయక సూచిని ఒకసారి తీసుకోవటం, మూడోది ఏంటంటే లగ్న సూచిని రెట్టింపు చేయటం ప్లస్ లగ్న సహాయక సూచిని రెండు సార్లు దాన్ని కూడా రెట్టింపు చేయటం. సో మొదటిది చూద్దామండి. ఫస్ట్ సందర్భం ఏంటి? సందర్భం వన్. సందర్భం వన్ ఏంటి? లగ్న సూచిని రెట్టింపు చేయటం అంటే రెండు ఇంటూ lagna suchi, రెండు ఇంటూ lagna suchi అంటే పదకొండు పాయింట్ నాలుగు రెండు ఒకటి తొమ్మిది. ఇప్పుడు దీన్ని హెచ్ వేస్తే రెండు తొమ్మిదిలు పద్దెనిమిది, ఎనిమిది ఒకటి, రెండు ఒకటి రెండు ఒకటి మూడు, రెండు నాలుగు, రెండు నాలుగు ఎనిమిది, రెండు పదకొండులు ఇరవై రెండు, ఇరవై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు మూడు ఎనిమిది వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఫిగర్ని సెట్ చేసుకోవడానికి మరో ఫార్ములా ఉంది. అదేంటంటే ఈ వచ్చిన టోటలు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు మూడు ఎనిమిది ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు, అంటే ఈ విధంగా వచ్చిన టోటల్ని zero point nine eight five సిక్స్తో H వేస్తే ఆ వచ్చేదే మొదట వివాహం జరిగేటువంటి సందర్భం. Twenty two point
Five one four eight four eight.
five one four eight. ఇది ఇప్పుడు ఈ విధంగా సందర్భంలో వచ్చిన టోటల్ని zero point nine eight five సిక్స్తో H వేయాలి. ఇది ఫార్ములా. ఇలా హెచ్ వేసినప్పుడు వచ్చింది మనం తీసుకోవాలి. ఇది కనుక పాయింట్ తర్వాత ఫైవ్ కానీ ఫైవ్ కంటే ఎక్కువ కానీ ఉంటే అది మనకి ఇటు ఒకటి కలుపుకోవాలి, ఇరవై మూడు. అంటే వీరికి మొదట వివాహం అయ్యేటువంటి సందర్భం వారి యొక్క ట్వంటీ త్రీ జరుగుతున్నప్పుడు ఇరవై మూడు సంవత్సరాల రన్నింగ్లో వీరికి వివాహ యోగం ఉన్నది. అయితే ఇలా ఉన్నప్పుడు మరి అప్పుడు దాకా వెయిట్ చేయకుండా, అంటే కొంతమందికి కొన్ని కారణాలు ఉంటాయి, అంటే వారి ఇంట్లో వారి అమ్మగారు పనిచేసుకోలేకపోతున్నారనో, లేకపోతే ఒక మంచి సంబంధం ఆఫర్ వచ్చిందనో ఏదో విధంగా తొందరపడి కూడా చేసుకుంటారు. అలా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, అంటే అవ్వాల్సింది ఇరవై మూడులో, కానీ వేరు వేరు కారణాల వల్ల అలా చేసుకున్నారు. అలా చేసుకోవడంలో ఏమైందంటే వారి యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండదు.
అలా చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది అంటే వారి పేరులో ఉన్నటువంటి నెగిటివ్ వల్లే ఏర్పడుతుంది, వారి చార్ట్లో ఉన్నటువంటి నెగిటివ్ వల్లే ఏర్పడుతుంది. కాబట్టి ఫస్ట్లోనే పుట్టిన వెంటనే కనుక ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కనుక మన పిల్లలకి ఉంటే వారికి లైఫ్లో ఎప్పుడు ఎక్కడ ఎలా ఏది జరగాలో జరుగుతుంది. అలా లేకపోతే ఏదైతే మనకు జ అంటే ఈ పర్సన్కి ఇరవై మూడో సంవత్సరంలో జరిగితే ఎక్సలెంట్గా ఉంటుంది, కానీ వాళ్ళకి ఇరవై మూడో సంవత్సరం జరగదు. ఎప్పుడు నెగిటివ్ ఉన్నప్పుడు ముందు కానీ వెనక కానీ జరిగింది అనమాట. అప్పుడు మళ్ళీ ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉంటాయి. మరి అలా అలా జరిగినప్పుడు వారికి పుట్టే చిల్డ్రన్స్ కూడా స్ట్రగుల్స్తోనే పుట్టాల్సి వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే మనం అంటే ఓకే తెలియలేదు, ఇప్పుడు మనకు తెలిసింది కాబట్టి మన పిల్లకైనా సరే ఈ విధంగా మనం ఫుల్ చార్ట్తో కనుక name correction కనుక చేయించుకున్నట్లయితే, అంటే నేమ్ డిసైడింగ్ పుట్టిన వెంటనే చేయించుకున్నట్లయితే, లేదంటే పదేళ్ల లోపు, పదేళ్ల లోపు అంటే పెద్దగా నెగిటివ్ రాదు, ఎందుకంటే వాళ్ళు మళ్ళాగా బయటికి వెళ్ళి రావాల్సిన అవసరం ఉండదు. అలాంటప్పుడు కనుక ఫుల్ రిపోర్ట్ తీసుకున్నట్లయితే ఇవన్నీ కూడా వారికి ఎప్పుడు ఏ వయసులో ఏం జరగాలనేది అది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఇది ఫస్ట్ సందర్భం. ఇక సెకండ్ సందర్భానికి వెళ్దామండి. సందర్భం వన్ అయిపోయింది, ఇప్పుడు సందర్భం టూ. ఇప్పుడు ఏం చేయాలి? రెండు ఇంటూ lagna suchi ప్లస్ ఒకటి ఇంటూ సహాయక lagna suchi, సహాయక lagna suchi. ఇది దీని ఫార్ములా. ఫస్ట్ సందర్భం ఫార్ములా ఏంటంటే రెండు ఇంటూ lagna suchi. రెండో సందర్భం ఫార్ములా అంటే రెండు ఇంటూ lagna suchi ప్లస్ ఒకటి ఇంటూ సహాయక lagna suchi. ఇప్పుడు చూడండి, రెండు ఇంటూ lagna suchi అంటే ఎంత? పదకొండు పాయింట్ నాలుగు రెండు ఒకటి తొమ్మిది ప్లస్ ఒకటి ఇంటూ సహాయక lagna suchi అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం
Three point four two six five
three point four two six five.
six.
ఇది మనం ఏ ఫార్ములాలో ఏమున్నాయో అవి ప్రతిక్షేపించుకున్నాం. ఇప్పుడు చూసినట్లయితే దీంతో హెచ్ఎస్ ఆల్రెడీ ఇందాక వచ్చింది మనకి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు మూడు ఎనిమిది ప్లస్ ఒకటి హెచ్ఎస్ అదే వస్తుంది మూడు పాయింట్ నాలుగు రెండు ఆరు ఐదు. ఇప్పుడు ఈ రెండు కూడుకున్నాం అనుకోండి, ఎనిమిది ఐదు పదమూడు, మూడు ఒకటి ఏడు మూడు పది సున్నా ఒకటి మూడు నాలుగు ఏడు నాలుగు ఎనిమిది పన్నెండు రెండు ఒకటి ఒకటి నాలుగు ఇరవై రెండు ఇరవై ఆరు ఇరవై ఆరు పాయింట్ రెండు ఏడు సున్నా మూడు. ఇప్పుడు ఇరవై ఆరు పాయింట్ రెండు ఏడు సున్నా మూడు కదా, దీని ఏం చేయాలి? Formula zero point nine eight five six తో హెచ్ వేయాలి, అప్పుడు మనం ఫైనల్ తీసుకోవాలి. కాబట్టి ఇరవై ఆరు పాయింట్ రెండు ఏడు సున్నా మూడు ఇంటూ జీరో పాయింట్ తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు, దీని హెచ్ చూడండి ఎంత వస్తుందో, ఇరవై ఐదు పాయింట్ ఎనభై తొమ్మిది ఇరవై.
ఎనభై తొమ్మిది ఇరవై ఇరవై
సో ఇరవై ఆరు పాయింట్ రెండు ఏడు సున్నా మూడు వచ్చిన దాన్ని మనం ఫార్ములా వేసుకొని సున్నా పాయింట్ తొమ్మిది ఎనిమిది ఐదు ఆరుతో హెచ్ వేసినప్పుడు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది రెండు సున్నా వచ్చింది. మరి ఇక్కడ పాయింట్ పక్కన ఐదు కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇది కూడా కలుపుకుంటాం. సో ఇరవై ఆరు అంటే ఇరవై మూడో సంవత్సరంలో వాళ్ళకు మిస్ అయితే మళ్ళీ రెండో యోగం ఎప్పుడుంది? ఇరవై ఆరో సంవత్సరంలో ఉంది. సో అప్పుడు ఇరవై మూడు మిస్ అయింది, ఇదంతా మనకు ముందే తెలుస్తుంది అనుకోండి. ఇరవై మూడు సంవత్సరాలు మిస్ అయితే ఏం చేస్తాం? ఇరవై నాలుగు ఇరవై ఐదు చేసుకోం, ఇరవై ఆరులో చేసుకుంటాం. మళ్ళీ అప్పుడు అద్భుతమైన మ్యాచింగ్ దొరుకుతుంది, అద్భుతంగా వారి యొక్క వైవాహిక జీవితం ఉండే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ మూడో సందర్భం చూద్దాం. మూడో సందర్భం ఫార్ములా ఏంటి? రెండు ఇంటూ lagna suchi ప్లస్ రెండు ఇంటూ సహాయక lagna suchi, సహాయక lagna suchi. ఇప్పుడు రెండు ఇంటూ lagna suchi అంటే పదకొండు పాయింట్ నాలుగు రెండు ఒకటి తొమ్మిది ప్లస్ రెండు ఇంటూ సహాయక lagna suchi అంటే మూడు పాయింట్ నాలుగు రెండు ఆరు ఐదు. ఇప్పుడు ఈ రెండు హెచ్ వేసుకుంటే మనకి ఆల్రెడీ ఉంది, చేసాం మనం ఇరవై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు మూడు ఎనిమిది. ఇప్పుడు ఇదే చేద్దామండి. రెండు ఐదు పది సున్నా ఒకటి రెండు నాలుగు పన్నెండు పదమూడు మూడు ఒకటి రెండు నాలుగు ఒకటి ఐదు రెండు నాలుగు ఎనిమిది రెండు మూడు ఆరు ఆరు పాయింట్ ఎనిమిది ఐదు మూడు సున్నా. ఇప్పుడు ఈ రెండు కూడుకుందామండి. ఎనిమిది సున్నా ఎనిమిది మూడు మూడు ఆరు నాలుగు ఐదు తొమ్మిది ఎనిమిది ఎనిమిది పదహారు ఆరు ఒకటి ఆరు ఏడు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. సో ఎంత వచ్చింది? ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది ఆరు ఎనిమిది వచ్చింది. ఇప్పుడు దీని ఏం చేయాలి మళ్ళీ మనం? ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది ఆరు ఎనిమిది ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు. ఇది చూడాలి మళ్ళా.
twenty nine point
ఇరవై తొమ్మిది point
twenty six nine one nine one.
two six nine one ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై రెండు ఆరు తొమ్మిది ఒకటి. సో ఇక్కడ పాయింట్ అవతల ఐదు కంటే తక్కువ ఉంది కాబట్టి దీనికి కలపన అవసరం లేదు, ట్వంటీ నైన్. సో వీరికి సెకండ్ సందర్భంలో మిస్ అయితే ఇంకా ఫైనల్గా ఎప్పుడు ఇరవై తొమ్మిదో సంవత్సరంలో జరగాల్సి ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏదైనా సరే శాస్త్రయుక్తంగా జరగాల్సి ఉంది అంటే అసలు అది ఎలా జరిగిందో చూస్తాను, నేను ఇప్పుడే చేసుకుంటాను అనే వితండవాదం ఉంటే మనం చేయగలిగింది ఏం లేదు, దానివల్ల వాళ్ళు నష్టపోతారు అనమాట. ఇక్కడ జరగాల్సి ఉంది అంటే నువ్వు ఏం చేసినా జరిగి తీరుతుందని కాదు, అలా జరిగితే లైఫ్ మనం ఎలా ఈ భూమి మీదకి వచ్చి ఏం సాధించాలనుకుంటాం అదంతా సవ్యంగా జరుగుతుంది. దానికి మరి అలా చేయాలంటే ఏం చేయాలి? ఇదంతా మీ దగ్గర ఉండాలి.
అలా ఉన్నప్పుడే కదా మనం ఏ టైంకి ఏం చేయాలనేది మనకు తెలిసేది. సో ఇది ఈ విధంగా మనం మ్యారేజీ గురించి విశ్లేషించి మరి అష్టక వర్గు ద్వారానే ఇది సాధ్యపడుతుంది. అష్టక వర్గులో సరళాష్టక వర్గు అనే ఒక టాపిక్ తీసుకొని ఇది మనం చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మనం about marriage గురించి చూసాము. తర్వాత మరో వీడియోలో మరో టాపిక్తో మీ ముందుకు వస్తాను.